హలో గాయ్స్ అందరికీ. మా anniversary డేకి మార్నింగ్ అయితే మేము ఎక్కడికి వెళ్ళాం, అంబేద్కర్ పార్క్ అయితే వెళ్ళాం. మేము ఎక్కడెక్కడికి వెళ్ళాం, ఏం చేసాం అనేది మీకైతే వీడియో లాంగ్ వీడియో అయితే చేశాను. మొత్తం అయితే చూసి ఎంజాయ్ చేయండి. ఫస్ట్ అయితే మనం అంబేద్కర్ పార్క్ అయితే ఎంటర్ అయిపోయామండి. ఇక్కడైతే ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది చూడండి, చాలా అయితే బాగుంది. <laughs> దీనికి ఎప్పుడైనా ట్రై చేయండి. ముందైతే అంబేద్కర్ విగ్రహం అయితే ఉంటుందండి ఇక్కడ ఎంట్రన్స్ అయితే. నెక్స్ట్ అలా వెళ్తుంటే ఇక్కడ మంచి ప్లేస్ అంతా మాత్రం ఎంత పాజిటివ్ వైబ్రేషన్ అండి, మొత్తం ఎంత బాగుంటుందో నాకైతే చాలా ఇష్టం. నా బర్త్డే అయినా మ్యారేజ్ యానివర్సరీ అయినా మేము ఇక్కడికే వస్తామండి. వచ్చి మంచి పిక్చర్స్ అవి బాగా తీసుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు మేము యూట్యూబ్లో వీడియో స్టార్ట్ చేసే కాబట్టి వీడియో కూడా తీసానండి. ఇక్కడ జారుబిల్లలు, ఉయ్యాలలు, ఎక్సర్సైజ్ సంబంధించినవి చాలా అయితే ఉంటాయండి. నేనైతే బాగా ఎంజాయ్ చేసాను, చాలా బాగా ఎంజాయ్ చేశానండి నేను. ఈసారి ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు కూడా వెళ్ళొచ్చు అయితే అన్నారు మా వారైతే. ఇక్కడైతే చాలా బాగా నచ్చింది. నేనైతే చిన్నపిల్లల ఉయ్యాలైతే ఊగుతున్నానండి. నాకు ఇవన్నీ చాలా ఇష్టం. ఉయ్యాలలు ఊగాలన్నా, జారుబిల్లలు జారాలన్నా, ఇలా చిన్నపిల్లలు ఎంజాయ్ చేయాలంటే చాలా ఇష్టం అండి. మా వారు కూడా ఏమనరు, సరే ఊగు ఎంజాయ్ చేయి అంటారు. నా విషయానికి ఎప్పుడైతే అభ్యంతరం చెప్పరు. నా ఫ్రీడమ్, ఏం కావాలంటే అది చేసుకోవచ్చు. నాకేం కండిషన్స్ అయితే ఏముండవు. ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తాను నేనైతే. నెక్స్ట్ అయితే నైక్ నైట్ అయితే కేకు, స్వీట్ అయితే తీసుకొచ్చామండి, డ్రింక్ అది కూడా. మా ఇంటి దగ్గర వాళ్ళకి అలాగా ఒక ఇద్దరు ముగ్గురిని అయితే పిలిసాం. సింపుల్గా అయితే కేక్ కట్ చేసుకున్నామండి నైట్. కేక్ కట్ చేసుకొని మా వారైతే నాకైతే తినిపించారు. మా వారైతే ఈరోజు నాన్ వెజ్ అయితే తినరండి, కేక్లో ఎగ్ ఉందని చెప్పి మేమైతే కేక్ అయితే తినిపించలేదు. ఇలా అయిపోయిన తర్వాత నేనైతే మా వారికి గిఫ్ట్ అయితే తీసుకున్నానండి. అది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మా వారైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను గిఫ్ట్ తీసుకుంటానని. తనైతే చాలా ఫుల్ షాక్ అయ్యాడండి గిఫ్ట్ చూడగలనే. కేక్ అయితే నేను తినేసాను, మా వారు తినరు కాబట్టి నేనైతే పెట్టలేదు. నెక్స్ట్ అయితే గిఫ్ట్ అయితే ఇచ్చాను. ఫుల్ షాక్ అయ్యారు. త్రీ డేస్ నుంచి అయితే నేను గిఫ్ట్ ఏం తీసుకోలేదని అయితే చెప్పానండి. సరే గిఫ్ట్ ఏం వద్దులే, నాకు ఏం గిఫ్ట్ వద్దు, మనిద్దరం హ్యాపీగా ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదన్నారు. అయినా నేను సింపుల్గా అయితే గిఫ్ట్ అయితే తీసుకున్నాను. లాస్ట్ ఇయర్ కూడా ఒక సింపుల్గా చైన్ తీసుకున్నానండి. ఈ ఇయర్ అయినా కొంచెం మంచి గిఫ్ట్ తీసుకుందాం అని చెప్పి మండే నైట్కి అయితే అప్పటికప్పుడు ప్లాన్ చేసి మా చిన్న మామ అయితే తెప్పించానండి గిఫ్ట్ అయితే. తనకి ఫోన్ చేసి చెప్పగానే అయితే తీసుకొచ్చారు గిఫ్ట్ అయితే. మనం అడిగిన వెంటనే ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు చాలామంది అయితే ఉంటారండి మనకి. మనకి ఎవరైనా చేస్తే మనం మనం ఎవరికైనా చేస్తే మనం కూడా ఎవరైనా చేస్తారు. మేము ఎవరికైనా హెల్ప్ చేస్తే మాకు కూడా అందరూ చేస్తారండి. మా మామయ్య అయితే అడిగిన గిఫ్ట్ అయితే తీసుకొచ్చారు. మా వా మా వారికైతే గిఫ్ట్ అయితే ఇస్తాను. తనకైతే గిఫ్ట్ తెస్తానని అసలు తెలీదు. చూడగానైతే ఫుల్ షాక్ అయ్యాడు, హ్యాపీ కూడా. ఈ గిఫ్ట్ అయితే మిర్రర్లా ఉంటుందండి. మనం వెనకాల ఓపెన్ చేసి ఫోటో అయితే పెట్టుకోవాలి. అదొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా వారు కూడా నాకైతే గిఫ్ట్ ఇచ్చారండి, చూడండి. గిఫ్ట్ ఇస్తారని తెలుసు కానీ ఇది ఇస్తారని తెలీదండి. నేనైతే చూడగల ఫుల్ హ్యాపీ, చాలా షాక్ అయ్యాను. ఇది నాకు చాలా బాగా యూజ్ అవుతుంది, మీకు కూడా తెలుసు కదండి, సెల్ఫీ స్టిక్ అండి. నెక్స్ట్ అయితే అందరితో అయితే ఫోటో అయితే దిగేస్తాం. మా మావయ్య, పెద్దమ్మ వాళ్ళైతే వీరు. మా అమ్మ డాడీ అయితే రాలేదండి ఆ రోజు, కుదరకైతే వాళ్ళకి.
మా ఇంటి దగ్గర మా మామయ్య, అత్తయ్యలు ఉంటారండి. వాళ్ళైతే పిలిచి సింపుల్‌గా అయితే ఇలా ఫోటో అయితే తీసుకున్నాం. నెక్స్ట్ అయితే మేము థర్స్‌డే అయితే మూవీకి వెళ్ళామండి. ట్యూస్‌డే అయితే వెళ్ళలేదు. ఎందుకని చెప్తాను. ముందైతే సీఎంఆర్ సెంటర్‌కి అయితే మేము ఎంటర్ అయిపోయామండి. ఇక్కడైతే అన్నీ ఇంకా అన్నీ ఉంటాయని మా వారైతే ఇక్కడ తీసుకొచ్చారు. మ్యారేజ్ డే ట్యూస్‌డే అయితే మేము థర్స్‌డే ఎందుకు వెళ్ళామంటే, ట్యూస్‌డే మా వారు చికెన్ తినరని చెప్పాను కదండీ. నాన్ వెజ్ తినే రోజైతే ఇద్దరం వెళ్ళొచ్చు. థర్స్‌డే అయితే మా వారు నేను ఇద్దరు తింటాం. ఆ రోజైతే వెళ్ళి కేఎఫ్సీకి అయితే వెళ్ళొచ్చు అన్నారు. అందుకని ఈ రోజైతే వచ్చామండి. టికెట్ చూపించా. ఇక్కడే స్టెప్స్ ఉన్నాయండి. కొంచెం నాకైతే భయమేసింది. నేను ఎక్కడం సెకండ్ టైం అయినా కొంచెం భయమేసింది. భయపడుతూ అయితే ఎక్కాను. వీడియో కూడా చిన్నదైతే తీసానండి. నెక్స్ట్ అయితే ఇక్కడ ఫుడ్‌కి సంబంధించినవి చాలా మంచి ఐటెమ్స్ అన్నీ కూడా ఉన్నాయండి. ఇక్కడేనండి మూవీ సుందరకాండ. చూడండి, సుందరకాండ మూవీకి అయితే మేము వెళ్ళాం. హీరో అయితే నేనైతే ఆ హీరో చూడడం అయితే ఫస్ట్ టైం. పెద్ద హీరోలది ఏమి ఫైట్‌లకి అది ఎక్కువ ఉంటాయి. నాకైతే అంతలాగా ఈ చిన్న హీరోలది అయితే బాగుంటుందని వెళ్ళాం. కామెడీ, చిన్న లవ్ స్టోరీ కూడా ఉంటుందండి. చాలా బాగుంటుంది ఈ సినిమా అయితే. మేమైతే ఇక్కడికైతే ఎంటర్ అయిపోయాం. ఇంకా ఎవరైతే రాలే, సీట్లు చాలా ఖాళీగా ఉన్నాయి. మూవీ రిలీజ్ అయ్యి టూ వీక్స్ అయితే అవుతుందంట. అందుకనే మేము ఇలా వెళ్ళి టూ మినిట్స్కి అయితే మూవీ స్టార్ట్ అయిందండి. జస్ట్ మిస్, లేకపోతే ఎంట్రన్స్కి అయితే పోదురండి. మనకి ఫస్ట్ హీరో ఎంట్రింగ్ పోతే అంతలా కిక్ ఉండదు. మేము వెళ్ళి టూ మినిట్స్కి అయితే స్టార్ట్ అయింది. సో హ్యాపీ అండి. ఇలా వెళ్ళి కూర్చున్నాం. టైటిల్ పడింది. So happy. Correct టైంకి అయితే వెళ్ళామని అనుకున్నామండి మేమైతే. మూవీ అయితే సుందరకాండ అండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు చెప్తే ఏం బాగోదు కదా. ట్విస్ట్ అయితే మాత్రం అదిరిపోద్ది, దిమ్మ తిరిగిపోద్ది. ఏ మూవీలో కూడా లేదు ఈ ట్విస్ట్ అయితే. చాలా బాగుంటుందండి మూవీ. హీరో అయితే ఇతనేనండి, పేరు నాకు తెలియదు. నెక్స్ట్ అయితే మూవీ అయిపోయింది. కేఎఫ్సీకి అయితే వెళ్ళామండి. కేఎఫ్సీకి అయితే వచ్చాం. కేఎఫ్సీకి అయితే రావడం ఫస్ట్ టైం మా వారండి నేనైనా. ఎప్పుడూ బిర్యానీ అది ఎప్పుడు తినేదే కదా, కొంచెం కొత్తగా ట్రై చేద్దాం అని చెప్పి కేఎఫ్సీకి అయితే తీసుకొచ్చారు. ఇక్కడైతే మనకి ఏం కావాలన్నా వాళ్ళైతే చూపిస్తారు. మన అక్కడ చూసి ఆర్డర్ చేసుకోవడమేనండి. మనం ఏది కావాలంటే అది ఆర్డర్ చేసుకోవచ్చు. మా వారైతే ఆర్డర్ చేశారు కేఎఫ్సీ అయితే. కేఎఫ్సీ చికెను, నెక్స్ట్ కూల్ డ్రింక్లు అయితే వచ్చాయి. బంగాళదుంప, పొటాటో చిప్స్ కూడా వచ్చాయండి. నెక్స్ట్ దాంతోపాటు గ్రీన్ చట్నీ, అదే రెడ్ చట్నీ, వైట్ చట్నీ కూడా వచ్చిందండి. మేమైతే తిన్నాం. ఎలా ఉంది టేస్ట్ అంటే పర్లేదు, not bad, పర్లేదు కొంచెం బాగానే ఉంది. నాకైతే టేస్ట్ బాగానే నచ్చింది. మా వారికైతే కొంచెం యావరేజ్ అన్నారు. ఫస్ట్ రెండు ముక్కలు కూడా టేస్ట్ బాగున్నాయి. తర్వాత అయితే కొంచెం అంతలా నచ్చలేదు. పైన అయితే ఫ్రెష్ విత్ కిందనైతే మంచిగా టేస్ట్ అయితే ఏం లేవండి. పొటాటో చిప్స్ అయితే నేను ఎక్కువ తినలేదండి, కొంచెం తిన్నాను. ఎందుకంటే నాకు అది తింటే కొంచెం నచ్చలేదు, అందుకే కొంచెమే తిన్నాను. మేమైతే కొన్ని తినేది కంటే ఒగ్గేసింది ఎక్కువ ఉందని చికెన్ కూడా కొంచెం ఒగ్గేసాం, చిప్స్ ఒక్కేసాం, కూల్ డ్రింక్ ఒక్కేసాం, అన్నీ కొంచెం కొంచెం వదిలేసాం. అనవసరంగా వచ్చామనిపించింది. సరే కొత్తగా ట్రై చేసాం కదా అని కొంచెం అయితే హ్యాపీ అండి. ట్రై చేసాం, బాగానే ఉంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఇంక రావాల్సిన అవసరం లేదు. పిజ్జా అయితే తిందాం అన్నారు కానీ ఇంకైతే కడుపు అయితే హెవీ అయిపోయింది అప్పటికే. ఇంకైతే ఏం తినలేదు. అవైతే సింపుల్గా తినేసామండి.
కూల్ డ్రింక్ అది కూడా ట్రై చేస్తాం. మనం కూల్ డ్రింక్ తాగితే ఇంక కడుపు నిండిపోద్ది, ఇంకేం తింటాం. గ్లాస్‌తో కూల్ డ్రింక్ మొత్తం తాగేసానంటే నాకు అంతలా చికెన్ ఏం తినాలనిపించలే. నెక్స్ట్ ఇక్కడ డ్రెస్ అవి కూడా ఉన్నాయి, తీసుకుందాం అని చెప్తే వెళ్ళాను. అన్నీ బాగున్నాయండి. తీసుకుందాం అనుకున్న ప్రైస్ అయితే కొంచెం ఎక్కువే ఉన్నాయి. డబ్బులైతే ఎక్కువ తీసుకురాలేదని చెప్పి తీసుకోలేదండి. మంచి మంచి డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. నా సైజ్ కూడా దొరికాయి. కానీ తీసుకోలేదండి లాస్ట్‌కి మేమైతే. ఇక్కడైతే మంచి డ్రెస్సెస్ అయితే ఉన్నాయండి. చూడండి. ఈసారి ఎప్పుడైనా వెళ్తే ఖచ్చితంగా తీసుకోవాలి కన్ఫర్మ్‌గా. మంచిగా ఉన్నాయండి డ్రెస్సులైనా, ఏమైనా టాప్‌లైనా త్రీ నైంటీ నైన్ నుంచి ఇంకా thirteen hundred, fourteen hundred starting నుంచి ఇంకా ఎండింగ్ వరకు మంచి మంచివైతే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. మేమైతే నెక్స్ట్ హర్షిత్‌కి అయితే తీసుకుందాం అనుకున్న. హర్షిత్‌కి బర్త్‌డేకి వచ్చిన డ్రెస్సులు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకులే మళ్ళీ పొట్టయిపోతాయి కదా పిల్లలకి అని చెప్పి అయితే తీసుకోలేదు. డ్రెస్సులు అయితే ఎక్కువే ఉన్నాయి కానీ అయితే ఏం తీసుకోలేదు హర్షిత్‌కి. చూడగల అన్నీ తీసుకోవాలనిపిస్తుంది, తీసుకోలే. మేమైతే ఎలా ఎంజాయ్ చేసాం. వీడియో నచ్చితే లైక్ చేసి.